విజయవాడ నాలుగో డివిజన్ కరెన్సీ నగర్ లో వైఎస్ఆర్సీపీ ఎన్నికల ప్రచారంలో తూర్పు నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి దేవినేని అవినాష్, కార్పొరేటర్లు, వైసీపీ నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా దేవినేని అవినాష్ మాట్లాడారు. అభివృద్ధి లేదు అని టీడీపీ నేతలు నాలుగో డివిజన్లో పర్యటించాలని, నియోజకవర్గంలో పార్కుల్ని, డ్రైనేజీ, రోడ్లు పూర్తి చేసిన ఘనత జగన్ ప్రభుత్వానికి దక్కుతుందని తెలిపారు. స్థానిక ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ మోసం చేశారని ప్రజలు అంటున్నారని అన్నారు. పద్నాలుగు కోట్లతో అభివృద్ధి, యాభై కోట్లతో సంక్షేమం ఒక్క నాలుగో డివిజన్లోనే జరిగిందని తెలిపారు. రానున్న ఎన్నికలలో వైఎస్ఆర్సీపీని ఆశీర్వదించాలని, పది సంవత్సరాల టీడీపీ ఎమ్మెల్యేగా గద్దె రామ్మోహన్ ఏమి చేయని అసమర్థుడని అన్నారు. ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి ఆశీర్వదించాలని ప్రజల్ని కోరారు.
మార్పుకు సహకరించండి. జగనన్న సంక్షేమ ప్రభుత్వాన్ని మళ్ళీ ఆశీర్వాదం ఒక అవకాశం ఇచ్చి దీవించండి. తూర్పు నియోజకవర్గంలో మార్పుకు సహకరించండి. నాయకుడికి జై బాబా అంటూ మీ చల్లని దీవెనలు ఆశీస్సులు అందించండి. బ్యాలెట్ పేపర్లు ఒకటవ నంబర్గా ఉన్న ఫ్యాన్ గుర్తుపై తమ అమూల్యమైన ఓటును ముద్రించి అవినాష్ దేవినేని గారిని ఒక అవకాశం ఇచ్చి దీవించండి. తూర్పు నియోజకవర్గంలో మార్పు నంబర్గా ఉన్న ఫ్యాన్ గుర్తుపై తమ అమూల్యమైన ఓట్లను ముద్రించి అవినాష్ దేవినేని గారిని అత్యధిక నియోజకవర్గంలో మార్పుకు సహకరించండి. జగనన్న సంక్షేమ ప్రభుత్వాన్ని మళ్ళీ ఆశీర్వదించండి. తూర్పు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
నేను కానివ్వండి, అదేవిధంగా పెద్దలు మాజీ డిప్యూటీ మేయర్ కోఆప్షన్ సభ్యులు విష్ణు సుబ్బారావు గారు, అదేవిధంగా శంకర్రావు గారు కానివ్వండి, వివిధ కాలనీ అధ్యక్షులు, ఎన్టీఆర్ కాలనీ, వెటనరీ కాలనీ, అదేవిధంగా Venkateswara Nagar, C T O colony, Loyola gardens colony అధ్యక్షులు అందరూ గారు ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని, మా మహిళా నాయకులు కానివ్వండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు అందరూ గారు ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈరోజు ఎంతో సంతోషంగా నాలుగో డివిజన్లో, అంటే ఏ తెలుగుదేశం పార్టీ అయితే అభివృద్ధి లేదు లేదు అని చెప్పని ఏదైతే ఒక అబద్ధ ప్రచారం చేస్తున్నారో ఆ ఒక అబద్ధ ప్రచారం తప్పు అని చెప్పని నిరూపించే డివిజనే నాలుగో డివిజన్. దాదాపుగా ఈ యొక్క ఐదు సంవత్సరాల కాలంలో దాదాపుగా పద్నాలుగు కోట్ల రూపాయలతో ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. ప్రతి కాలనీలో కూడా ఎన్టీఆర్ కాలనీ అవనివ్వండి, వెటనరీ కాలనీ అవనివ్వండి, సిటీఓ కాలనీ అవనివ్వండి, లయోలా గార్డెన్స్ అవనివ్వండి, కమర్షియల్ ట్యాక్స్ కాలనీలో అవనివ్వండి, లేకపోతే వెంకటేశ్వర నగర్ అవనివ్వండి, అటుపక్క బ్యాంక్ కాలనీ, భారతీ నగర్, అంబేద్కర్ నగర్, అదేవిధంగా సుబ్బారావు కాలనీ అవనివ్వండి, గురునానక్ నగర్ కాలనీ అవనివ్వండి, సాయినగర్ అవనివ్వండి, శ్రీనగర్ కాలనీ అవనివ్వండి, ప్రతి కాలనీలో కూడా ఈరోజు ఏదైతే అనేక కా సంవత్సరాలుగా మిగిలిపోయిన రోడ్లు కానివ్వండి, డ్రైనేజ్ వ్యవస్థ కానివ్వండి, పార్కులు కానివ్వండి డెవలప్ చేసింది ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో. ఎందుకంటే కాలనీ అధ్యక్షులు వాళ్ళు అందరు గారు ఈ ఐదు సంవత్సరాలు గారు మాతో నిత్యం అండగా ఉంటూ మాతో నిత్యం మాట్లాడుతూ వాళ్ళ కాలనీకి కావాల్సిన ప్రతి పని గారు చేయించుకుని గత ఐదు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ హయాంలో చంద్రబాబు నాయుడు కానివ్వండి, గద్దె రామ్మోహన్ కానివ్వండి, మమ్మల్ని మోసం చేశారు, మా చేత ఓట్లు వేయించుకుని మమ్మల్ని మోసం చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో మీరన్నా మాకు న్యాయం చేయాలి, మా కాలనీ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి వాళ్ళందరూ గారు కోరుకోవటం, దానికి అనుగుణంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో ఈరోజు.
తిరువూరు పట్టణంలోని ఇరవయో వార్డు రాజుపేట రామిశెట్టి బజార్లో ఎన్నికల ప్రచారంలో ముందుకు దూసుకుపోతున్న ఎన్డీఏ కూటమి అభ్యర్థి కొలికపూడి శ్రీనివాసరావు ప్రజలతో మమేకమవుతూ చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ పథకాలను వివరిస్తున్న కొలికపూడి వార్డులోని సమస్యలు కూడా అడిగి తెలుసుకుంటూ ఎన్నికల ప్రచారంలో ముందుకు కొనసాగుతూ ఉన్నారు. వార్డులో ఉన్న సమస్యలు డ్రైనేజీ, రోడ్లు, మంచినీరు ప్రజా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లో పరిష్కరిస్తామని కొలికపూడి భరోసా ఇచ్చారు.
పక్కన ఉన్న పెద్ద ఆయన పేరు రామశెట్టి వెంకటేశ్వర్లు గారు. దాదాపు నలభై సంవత్సరాల క్రితం తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు ఎన్టీ రామారావు గారు తిరువూరు పర్యటనకు వచ్చినప్పుడు తిరువూరులో ఒక పన్నెండు మంది ముఠా కార్మికులకి ఆ రోజుల్లో పన్నెండు సైకిళ్ళు ఎన్టీఆర్ స్వయంగా వాళ్ళకి బహుకరించాడు. ఆ పన్నెండు సైకిళ్లలో చాలామంది కొన్నాళ్ళు వాడుకున్న తర్వాత సైకిళ్ళు పాడైపోయినాయని చెప్పేసి వదిలేశారు. కానీ రామశెట్టి వెంకటేశ్వర్లు గారు మాత్రం నలభై సంవత్సరాలుగా ఈ సైకిల్ని ప్రతిరోజు తుడుస్తూ, దానికి ఆయిల్ పెడుతూ, దాన్ని వాడకపోయినా దాన్ని ఇంట్లో జాగ్రత్తగా పాడైపోకుండా నలభై సంవత్సరాల నుంచి కాపాడుతున్నాడు. ఇది ఈ సైకిల్ రామశెట్టి వెంకటేశ్వర్లు గారికి ఎన్టీఆర్ స్వయంగా ఇచ్చిన సైకిల్. ఇప్పుడు ఈ ఈ సైకిల్ వయసు నలభై సంవత్సరాలు. కాబట్టి ఎన్టీఆర్ మీద అభిమానంతో, తెలుగుదేశం పార్టీ మీద అభిమానంతో ఈ సైకిల్ని ఇంత పవిత్రంగా కాపాడుతున్న రామశెట్టి వెంకటేశ్వర్లు గారికి తెలుగుదేశం పార్టీ తరపున, కార్యకర్తల తరపున పాదాభివందనం తెలియజేస్తాను.
ఎన్టీఆర్ జిల్లా ముప్పాలలో టీడీపీ జనసేన బీజేపీ కూటమి ఉమ్మడి అభ్యర్థి తంగిరాల సౌమ్యకు ప్రజలు బ్రహ్మరథం పలికి అడుగడుగున హారతులు పట్టారు. ఎన్టీఆర్ జిల్లా ముప్పాలలో టీడీపీ జనసేన బీజేపీ కూటమి ఉమ్మడి అభ్యర్థి తంగిరాల సౌమ్యకు ప్రజలు బ్రహ్మరథం పట్టారు, అడుగడుగున హారతులు పట్టారు. దీంతో ముప్పాల ప్రధాన రహదారులన్నీ కిక్కిరిసిపోయాయి. జనసంద్రాన్ని దాటుకొని వెళ్లలేని పరిస్థితి నెలకొంది. ఈ సందర్భంగా తంగిరాల సౌమ్య అందరికీ అభివాదం చేస్తూ సూపర్ సిక్స్ పథకాలను వివరిస్తూ ముందుకు సాగారు.
నమస్కారం. ఈరోజు నిజంగా ముప్పాళ్ళ కలిసిపోవాలని భరోసా రూపం చేశారు. నిజంగా ఎక్కడ చూసినా కూడా ప్రజల ఉత్సాహం, అదేవిధంగా ఈ ప్రభుత్వం పట్ల పూర్తి నైరాశ్యత ప్రజల్లో కనపడుతుంది. నిజంగా మీరందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నాయకులకి, కార్యకర్తలకి, అదేవిధంగా మహిళలకి, మహిళలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. ముఖ్యంగా అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ ఐదు సంవత్సరాలు చూసా ఎంతో అరాచక పరిపాలన.
ఇబ్రహీంపట్నం మండలం తుమ్మలపాలెం గ్రామంలో అంగరంగ వైభవంగా ప్రారంభమైన మైలవరం తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి వసంత వెంకట కృష్ణప్రసాద్ ఎన్నికల ప్రచారం. వీర మహిళలు వీర తిలకం దిద్ది తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కేపీకి హారతులిచ్చి ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో మైలవరం నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జి అక్కల రామ్మోహన్ రావు గాంధీ, జన సైనికులు, వీర మహిళలు, టీడీపీ, బీజేపీ కుటుంబ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కృష్ణప్రసాద్ ఇంటింటికి తిరుగుతూ సైకిల్ గుర్తుకే ఓటు వేయాలని అభ్యర్థించారు. విజయవాడ పార్లమెంటు నియోజకవర్గ అభ్యర్థి కేశినేని శివనాథ్ చిన్నికి కూడా సైకిల్ గుర్తుపై ఓట్లు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
కొర్ర కొర్ర మీసాల వాడు కొమరం పులిలో పవనన్నొస్తుండదిగో భగత్ సింగులా. చిమ చిమ చీకట్లు తడిమ చెగు వేదన పవనన్నే వెలువై.
సైకిల్ సైకిల్ గుర్తుకు పోటీ చేస్తూ మన ఓట్లు అభ్యర్థించడానికి మన ముందుకు వచ్చేస్తున్నారు.
ఏలూరు జిల్లా చింతలపూడి నియోజకవర్గం లింగపాలెం మండలం మఠంగూడెం గ్రామంలో యువ నాయకులు గంటా సాయి నాయకత్వంలో భారీగా యువకులు, మహిళలు దాదాపు యాభై కుటుంబాలు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉమ్మడి అభ్యర్థి సొంగ రోషన్ కుమార్ హాజరై మాట్లాడారు. నేను రాజకీయాల్లోకి డబ్బులు సంపాదించుకోవడానికి రాలేదని, చింతలపూడి ప్రజలకు సేవ చేయడానికి వచ్చానని అన్నారు. నామినేషన్ రద్దు చేయించాలని వైసీపీ బ్యాచ్ చాలా రకరకాలుగా కుట్రలు చేశారు. కానీ ఆ భగవంతుడు మరియు ప్రజల ఆశీస్సులతో తనని ఏమీ చేయలేకపోయారని అన్నారు. తనను రాజకీయంగా ఎదుర్కోలేక తనపై అసత్య ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు. తన ఆధ్వర్యంలో ఇప్పటి వరకు మూడు వేల కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరాయని, అన్ని సర్వేలు కూడా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అధికారం చేపడుతుందని చెబుతున్నారని, తెలుగుదేశం పార్టీ గెలుపు ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు గంటా మురళి, మాజీ ఏఎంసీ చైర్మన్ ముత్తారెడ్డి, లింగపాలెం మండలం మాజీ ఎంపీపీ మొరంపూడి మల్లికార్జునరావు, లింగంపాలెం మండల అధ్యక్షులు చలపతిరావు, జిల్లా తెలుగు రైతు అధ్యక్షులు గుత్తా సాయి సత్య వరప్రసాద్, నియోజకవర్గ ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు పల్లి శ్రీను మరియు టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
చింతలపూడి నియోజకవర్గం లింగపాలెం మండలం మఠంగూడెంలో వైసీపీకి చెందిన దాదాపు మూడు వందల మంది తెలుగుదేశంలోకి చేరడం జరిగింది. ఈ యొక్క చేరికలు గంటా సాయి గారి ఆధ్వర్యంలో మరి పెద్ద ఎత్తున తెలుగుదేశంలోకి చేరికలు జరిగాయి. మరి దీంతో అర్థమవుతా ఉంది మఠంగూడెంలో వైసీపీ అంతా కూడా మటాష్ అయిపోయింది. ఇక్కడ వార్ వన్ సైడ్ అయిపోయింది తెలుగుదేశంకి. గంటా సాయి గారిని మేము ప్రేమతో వారిని ఆహ్వానించాము. అలాగే వారికి సముచితమైన స్థానం, గౌరవం పార్టీలో ఇస్తాము. ఇక్కడ ఉన్న సమస్యలపై ఏదైనా ఉన్నా కూడా వారిని సంప్రదించవచ్చు. అలాగే తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి పార్టీ తరఫున మేము వారికి, మఠంగూడెం గ్రామానికి ఎప్పుడు కూడా తోడుగా ఉంటామని చెప్పి మీడియా ముఖం ద్వారా నేను చెప్తున్నాను. అలాగే ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో చేరికలు ఒకటో పదో కాదు, వందల్లో వేలలో చేరికలు తెలుగుదేశం, జనసేన, బీజేపీకి రావడం జరుగుతూ ఉంది. మరి ఎక్కడ చూసినా కూడా మార్పు మొదలైంది. నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం ఖాయం. అలాగే చింతలపూడి ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను, ఏలూరు ఎంపీ అభ్యర్థిగా పుట్ట మహేష్ యాదవ్ గారిని భారీ మెజార్టీతోటి గెలిపిస్తామని ప్రజలు నిశ్చయంగా ఉన్నారు. అదే మాట అందరూ కూడా ఒకే కంఠంతో చెప్తున్నారు. మరొకసారి మఠంగూడెంలో ఇక్కడ జరిగిన చేరికలు ఎవరైతే తెలుగుదేశం పార్టీలోకి వచ్చారో వారందరినీ కూడా కుటుంబ సభ్యుల్లాగా మేము చూస్తామని చెప్పి మాటిస్తూ సెలవు తీసుకున్నాను. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.
ఇప్పుడు మఠంగూడెంలో మఠంగూడెంలో వైసీపీ చింతలపూడి నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి మఠంగూడెంలో పుట్టాను నేను, మఠంగూడెం నాది అని చెప్తున్నాడు. అలాంటి వైసీపీ అభ్యర్థి మఠంగూడెంలో పుట్టి బ్రేక్ ఇన్స్పెక్టర్గా వర్క్ చేసి మఠంగూడెంలో ఒక్క రూపాయి కూడా ఏ పేద వ్యక్తికి ఖర్చు పెట్టిన వ్యక్తి ఖమ్మం విజయరాజు. అట్లాంటి వ్యక్తి ఇవాళ వచ్చేసి మీ అందరికీ సేవ చేస్తాను, మీ అందరికీ అది చేస్తాను, మీ అందరికీ ఇది చేస్తానని చెప్తే వినటానికి ఇక్కడ చెవులో పూలు పెట్టుకున్నాము. ఈ మఠంగూడెం గ్రామ ప్రజలు చాలా తెలివిగల వాళ్ళు. ఈ మఠంగూడెం గ్రామ ప్రజలకి ఎవరికి ఓటేయాలి, ఎవరికి ఓటేయకూడదు అని అందరికీ తెలుసు. ఇవాళ పెద్ద ఎత్తున చేరికలు జరిగినాయి అంటే అదే కారణం. ఇంతవరకు విజయరాజు మఠంగూడెం అని చెప్తున్నాడు. విజయరాజు అనే అతను ఎట్లా ఉంటాడో, ముఖం ఎట్లా ఉంటుందో ఇక్కడ ఉన్న చాలా మంది గ్రామ ప్రజలకి తెలియదు. అట్లాంటిది.
ఏలూరు జిల్లా దెందులూరు నియోజకవర్గం ముండూరు గ్రామంలో కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థి ఆలపాటి నరసింహమూర్తి క్యాంపు కార్యాలయంలో విలేకరులతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆలపాటి మాట్లాడుతూ నియోజకవర్గ ప్రజలకు, స్థానిక ఎమ్మెల్యే ప్రజలకు ఉపయోగపడేలా ఒక మంచి పనైనా చేశారా అని అన్నారు. దళితుల నుంచి అక్రమంగా తీసుకున్న ఎనభై ఏడు ఎకరాల భూమిని తిరిగి వాళ్ళకి ఇవ్వాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ఎన్ని త్యాగాలు చేసిందో ప్రతి ఒక్కరూ గ్రహిస్తున్నారని, కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని తెలిపారు. రాష్ట్రంలోనూ దేశంలోనూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మన రాష్ట్రానికి ప్రత్యేక హోదాతో పాటు పోలవరం ప్రాజెక్టు నిర్మాణం బాధ్యత కూడా కాంగ్రెస్ పార్టీ చేస్తుందని తెలియజేశారు. రానున్న ఎన్నికల్లో దెందులూరు నియోజకవర్గంలో, అదేవిధంగా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని ధీమా వ్యక్తం చేశారు.
గడప గడపకు ఇంటింటికి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ విధి విధానాలని పాంప్లెట్ రూపంలో ప్రతి ఇంటికి తలుపు తట్టి మేము కాంగ్రెస్ పార్టీ విధానాలని మహిళలందరికీ కూడా తెలియపరిచే విధంగా మేము ప్రచారం చేసుకుంటూ వెళ్తూ ఉన్నాం. అయితే వేరే పార్టీ వాళ్ళు సీనియర్లని, వేరే పార్టీ వాళ్ళు పోటీలో ఉన్నారు, మాకు తగినంత ప్రాధాన్యత లేదని చెప్పనని కొంతమంది మాపై దుష్ప్ర ప్రచారాన్ని చేస్తూ ఉన్నారు. కానీ ప్రజలందరికీ తెలుసు అసలు కాంగ్రెస్ పార్టీ అంటే ఏంటి, కాంగ్రెస్ పార్టీ విధి విధానాలు ఏంటి, అసలు కాంగ్రెస్ పార్టీ దగ్గరే కదా వీళ్ళంతా ఎవరైనా నేర్చుకున్నది, కాంగ్రెస్ పార్టీ నుంచే కదా కబ్జాలు చేసుకున్నది. కాంగ్రెస్ పార్టీ లేకపోతే ఈ దేశంలో స్వతంత్రం వచ్చిన తర్వాత ఇప్పుడు వరకు జరిగినటువంటి అభివృద్ధి ఏదైనా ఒక్కటే వేరే పార్టీ వాళ్ళు చేసింది ఏదన్నా ఉంటే వాళ్ళు చెప్పుకోవాలి. మేము పార్టీ నాయకుల కోసం చూస్తున్నారు కానీ మీకోసం అయితే ఎవరూ చూడటం లేదు. ఇది ఇది నిజం. భయపెడతాం, ఎవరు ఎవరు సొంత దొరుకుద్దా, ఎవరితో ఏదైనా మాట్లాడదామని చెప్పానని భయపెట్టే కార్యక్రమాలు చెయ్యొద్దు. నే మాట్లాడాలనుకుంటే నేరుగా మాట్లాడి, నేను నేరుగా మాట్లాడుతున్నా. కూర్చుందామా ప్రజావేదికలో, కూర్చుందామా దైవం దగ్గర, నిజాయితీ నీతి నిజాయితీల గురించి మాట్లాడుకుందామా? ఆ ధైర్యం ఉందా? ఆ ధైర్యం ఉంటే కానివ్వండి, మాట్లాడుకుందాం. ఎలక్షన్ ముందే మాట్లాడుకుందాం. నిజంగా ఎస్సీలకి సేవ చేసేవాళ్ళు ఎవరు, ఎస్సీలు మెప్పు పొందేది ఎవరు అనేటటువంటిది గమనించండి. ఎస్సీల దగ్గర దోపిడీ చేసేటటువంటి కార్యక్రమాలు కాదు. దయచేసి వెదట వాళ్ళని బ్లేమ్ చేసేటటువంటిది కాదు. మీరు ఏం చేస్తారో చెప్పండి, మీరు ఇప్పుడు వరకు ఏం చేశారో చెప్పండి, రేపేం చేస్తారో చెప్పండి.
వైఎస్ఆర్సీపీ ఏలూరు పార్లమెంట్ అభ్యర్థి లోకల్ నాన్ లోకల్ అనే నినాదాన్ని తీసుకొని రావడం సిగ్గుచేటనే విషయమని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి దాసరి శ్యామ్ సుందర్ శేషు తెలిపారు. వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థి తండ్రి గతంలో శివుడు సప్లై మినిస్టర్ గా ఏ జిల్లాలో అయినా రివ్యూ కండక్ట్ చేశారా అని ప్రశ్నించారు. జిల్లాలో పామాయిల్ రైతులకు కనీస మద్దతు ధర లేదని అన్నారు. పోలవరం ప్రాజెక్టు విషయాల నుంచి మీ డిమాండ్ చేశారు. అభివృద్ధిపై చర్చించడానికి మీరు చెప్పిన టైంకి మేము వస్తాము అని, మేము చెప్పిన టైంకి మీరొస్తారా అని వ్యాఖ్యానించారు. ఇంకెప్పుడైనా లోకల్ నాన్ లోకల్ వ్యక్తి అంటూ మాటలు పేలితే ఊరుకునే వ్యక్తులం కాదని హెచ్చరించారు.
ఇవన్నీ పక్కన పెడితే సివిల్ సప్లైస్ మంత్రిగా ఉండి రైతులు ఆరుగాలం కష్టపడి ఆరుగాలం కష్టపడి పంట కోసిన తర్వాత ధాన్యం కళ్ళల్లో ఉండిపోయినప్పుడు తుఫాను వచ్చేటువంటి పరిస్థితి ఉంటే అయ్యా మంత్రి గారు సంచులు ఇవ్వండి అయ్యా అంటే మంత్రి గారు రైతుని ఎవరైతే దేశానికి అన్నం పెట్టేటువంటి ఇలాంటి మీరు ఏదో ప్రజలకి ఏదో సేవ చేసినట్టుగా ప్రజలను ఏదో ఉద్ధరిస్తున్నట్టుగా మాట్లాడితే నేను ఎక్కడ ఉండి పక్కనే ఉంటా పక్కనే ఉంటా పక్కనుండి జేబులు దొంగ జేబులు కొట్టేసి జేబు దొంగలు పక్కనే ఉండే మోసం చేసే విశ్వాసఘాతకులు మాదిరిగా ఉండేటువంటిది కాదు. ఎక్కడి నుంచి వచ్చామనేది కాదు. ఈ రాష్ట్రం ఎంపీ అంటే దేశంలో ఎక్కడ ఓటున్నా మనం ఎక్కడైనా పోటీ చేసేటువంటి అవకాశం ఉన్నవాడు. ఆయన మీ మాదిరిగా అవినీతి చేసి లేకపోతే రాష్ట్ర సంపదను కొల్లగొట్టి సొంతంగా జేబులు వేసుకునేటువంటి క్యారెక్టర్లు కాదు. వారు ఉన్నతమైనటువంటి చదువులు చదివి తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి అభ్యర్థిగా ఉన్నటువంటి మహేష్ యాదవ్ గారు మరి ఉన్నతమైనటువంటి చదువులు చదివి స్వశక్తితోని వ్యాపారాలు ప్రారంభించి వ్యాపారాలు చేసుకుంటూ వ్యాపారంలో నీతిగా నిజాయితీగా డబ్బులు సంపాదించుకుని ఇక్కడ ఈ ప్రాంత ప్రజలకి సేవ చేయాలనేటువంటి ఉద్దేశం మీద వచ్చినటువంటి వ్యక్తి మహేష్ యాదవ్ గారు. అంతేకాని మీ మాదిరిగా అవకాశం ఉన్న దగ్గరల్లా టీడీఆర్ బాండ్లు దొబ్బేద్దామా, లేకపోతే ఎవరికన్నా పని కావాలంటే దానికి రేట్ ఫిక్స్ చేసి ఈ పనికి ఇంత ఇస్తే తప్ప మీకు పని చేయమనేటువంటి పరిస్థితి లేకుండా ఉండడం అనేటువంటిది కాదు. రెండోది, ఎక్కడైనా సివిల్ సప్లైస్ మంత్రిగా మీ నాన్న ఒక్క రివ్యూ ఏ జిల్లాలోనైనా సంబంధిత శాఖకు సంబంధించి ఒక రివ్యూ పెట్టగలిగినటువంటి పరిస్థితి ఉందా? ఈ రోజున మరి గతంలో పదమూడు పద్నాలుగు సరుకులు ఆ సప్లై ద్వారా నడిచేది. ఈరోజు ఎక్కడన్నా ఉచితంగా మోదీ గారు ఇచ్చే బియ్యం తప్ప ఏమన్నా ఒక టన్ను ఇచ్చిన పరిస్థితి ఉందా? మీరు ఏమన్నా చేయగలుగుతున్నారా? ఎంపీ క్యాండిడేట్గా యంగ్స్టర్, నీకు మీ పార్టీ అవకాశం ఇచ్చింది, డెఫినెట్గా నువ్వు పోటీ చేసేటప్పుడు నువ్వు మాట్లాడు. ఏం మాట్లాడు? పార్లమెంటు పరిధిలో చూసుకుంటే నూజివీడు మామిడికి నూజివీడు రసాలు ప్రపంచ
రేపల్లె నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మోపిదేవి శ్రీనివాసరావు తమ పార్టీ ఆఫీసులో విలేకరులతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ Y S R Congress party, Janasena, Telugu Desam party కూటమి, బీజేపీ పార్టీ మతతత్వ పార్టీలని మత విద్వేషాలను రెచ్చగొట్టే విధంగా పాలన కొనసాగిస్తున్నాయని ధ్వజమెత్తారు. ప్రజలు మేలు కోరేది కాంగ్రెస్ పార్టీ ఒకటేనని, మతాలన్నింటినీ కలుపుకొని పోయే విధంగా పరిపాలన కొనసాగుతుందని తెలియజేశారు. ఆంధ్రప్రదేశ్ పీసీసీ అధ్యక్షురాలు షర్మిలారెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ ఎంతో అభివృద్ధి చెందిందని, అధికారమే చేజిక్కించుకునే విధంగా రాబోయే అసెంబ్లీ ఎలక్షన్ లో ప్రచారం కొనసాగిస్తున్నామని తెలిపారు. రేపల్లె నియోజకవర్గ ప్రజలందరికీ హస్తం గుర్తుపై ఓటు వేసి మోపిదేవి శ్రీనివాసరావుని పార్లమెంట్ అభ్యర్థి జేడీ శీలంని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రార్థించారు.
ఈ రాష్ట్రంలో, ఆంధ్ర రాష్ట్రంలో జరిగే ఎన్నికల్లో భాగంగా రేపల్లె నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా వైఎస్ షర్మిలారెడ్డి గారు నా పేరును ప్రకటించడం జరిగింది ఎమ్మెల్యే అభ్యర్థిగా. దానిలో భాగంగా ఈ రాష్ట్రంలో జరుగుతున్న అధికార పార్టీ, ప్రధాన ప్రతిపక్ష పార్టీలు రెండు కూడా ఈ రాష్ట్రాన్ని దోసుకు తిని ఏ మాట అయితే చెబుతున్నారో దానికి విరుద్ధంగా రాష్ట్ర ప్రజల మీద ఎన్నో భారాలు మోపి రాష్ట్రానికి రాజధాని లేకుండా ఒక మతతత్వ పార్టీ అయిన బీజేపీ పార్టీతో పొత్తు పెట్టుకున్న పార్టీలు పగటిపూట తెలుగుదేశం పార్టీ, రాత్రిపూట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో బీజేపీ పార్టీతో పొత్తు పెట్టుకుని మోడీని, అమిత్ షాని రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్కి వచ్చేసరికి వాళ్ళు దుర్మార్గులు, రాక్షస పాలన, బీజేపీ ప్రభుత్వం తరిమి కొట్టాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడింది మనందరూ కూడా తెలిసిన విషయమే. అదేవిధంగా రెండు వేల పద్నాలుగులో చంద్రబాబుతో పొత్తు పెట్టుకున్నప్పుడు వైఎస్ జగన్మోహన్ జార్ఖండ్ ఆ పరిస్థితిలోకి మనం కూడా వెళ్ళిపోతాం, మన రాష్ట్రం చాలా సౌమ్యంగా ఉంటుంది, మన రాష్ట్రం ప్రశాంతమైన వాతావరణంలో ఉంటుంది, అలాంటి రాష్ట్రాన్ని తీసుకెళ్ళి గుజరాత్ లాగా మోడీ చేతిలో పెడతాం అనేది ఈ నియోజకవర్గ ప్రజలు ఆలోచన చేయాలి. ముస్లిం సోదరులు, దళిత సంఘ, దళిత క్రైస్తవులు వాళ్ళ మీద జరిగే దాడులు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. బీజేపీ పార్టీతో సంబంధం లేదని చెప్పి ఆ రెండు పార్టీలు బయటికి రాగలిగితే రాలేవు. చంద్రబాబు నాయుడు మోడీని ఏమనలేడు, జగన్మోహన్ రెడ్డి గారు ఏమనలేడు. చంద్రబాబు గారి మీద కేసులు ఉండి లోపలేసేస్తాడు ఏదన్నా మాట్లాడితే. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు ఉండి ఏమైనా మాట్లాడితే లోపలేసేస్తాడు. కాబట్టి వీళ్ళిద్దరూ కూడా ఇవాళ అనుసరిస్తున్న విధానాన్ని ఈ నియోజకవర్గ ప్రజలు వ్యతిరేకించాలి, కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి. నన్ను రేపల్లి నియోజకవర్గం షర్మిలారెడ్డి గారు బలపరిచారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా. అదేవిధంగా విద్యావంతుడు జేడీ శీలం గారు బాపట్ల పార్లమెంట్ నుంచి పార్లమెంట్ అభ్యర్థిగా ఆయన ప్రకటించారు. మా ఇద్దరికి కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుపై ఓటేసి రేపల్లి నియోజకవర్గ అభివృద్ధిలో మమ్మల్ని భాగస్వాములు చేయాలని చెప్పేసి మీ మీడియా సోదరు ద్వారా నేను రేపల్లి నియోజకవర్గ ప్రజలు తెలియజేస్తాను.
ఐదు సంవత్సరాల తన తండ్రి కష్టాన్ని గుర్తు చేసుకుని భావోద్వేగానికి గురైన Narasaraopet T D P incharge doctor Chadalavada Aravinda Babu కుమార్తె డాక్టర్ అమూల్య తన పిల్లల భవిష్యత్తును పక్కన పెట్టి ప్రజల కోసం, భావితరాల భవిష్యత్తు కోసం నిలిచిన అరవింద బాబు అని ఆర్థికంగా ఎంతో నష్టపోయాం. నాకు మా తమ్ముడు ఆదిత్యకి భవిష్యత్తు లేనంతగా నష్టపోయాం. స్థానిక ఎమ్మెల్యే కోట్ల రూపాయలు అవినీతికి పాల్పడ్డాడు. ఎన్నికల్లో డబ్బు, రౌడీయిజాన్ని అడ్డు పెట్టుకుని అధికారంలోకి రావాలని ప్రయత్నిస్తున్నారు. మహిళలు అందరూ కలిసికట్టుగా ఈ రౌడీయిజాన్ని అరికట్టాలని ఆమె పిలుపునిచ్చారు.
నేను ఏమీ చేయను. ఆయన చేతిలో రూపాయి లేకపోయినా ఇప్పుడు అంత ఒక రూపాయి కోట్ల రూపాయల నష్టం జరిగిందండి ఆయనకి. ఎవరి కోసం నిలబడ్డాడండి? ఆ ఎవరి కోసం నిలబడింది? మీకోసం కాదా? మా మన కోసం కాదా? మాకు ఒక భవిష్యత్తు లేకుండా చేశారు. పిల్లలైన నాకు మా తమ్ముడికి ఒక భవిష్యత్తు లేకుండా చేశారు. మేము ఒక్క మాట అడగలేదు ఇప్పటికీ ఆయన్ని. మీకోసం.
అయినా కూడా మీరు మారకపోతే మేమేం చేయలేమండి. అంతేకాదు, ఈ రాక్షస ప్రభుత్వాన్ని గద్దె దించాలి ఇప్పుడు. ఇది చాలా క్రూషియల్ టైం మనకి. ఆయన బిడ్డగా ఆయన బిడ్డగా నేను చెప్పట్లేదు, మీరు చూస్తున్నారు. ఇప్పటికీ కూడా వాళ్ళు దాడులు ఆపలేదు అని అంటే రేపు ఎలక్షన్ రోజు కూడా వాళ్ళు దాడి చేయడానికి రెడీగా ఉన్నట్టు సంకేతం ఇది. మనందరం కలిసికట్టుగా పోరాడాలి ఈ టైంలో కూడా. ఇప్పుడు కూడా పోరాడకపోతే మళ్ళీ ఆ జగన్మోహన్ రెడ్డి గారికి అలాగే గోపిరెడ్డి గారికి ఇంకో ఛాన్స్ ఇచ్చినట్టు. మీరు ఆలోచించాలమ్మా, ఆడబిడ్డలు అయ్యుండి మనము ఒక నిండు ప్రాణానికి ప్రాణం పోసే శక్తి దేవుడు మనకి ఇచ్చాడు. ఎవ్వరూ భయపడద్దు, ఎవ్వరికి భయపడే అవసరం లేదు. ఆ మనమేంటి ఆడబిడ్డలము చెంగు కట్టుకొని లంగా పైకెత్తి పిడికిలు బట్టి ఒక్క చాచి మొహం మీద ఒక్కటి కొడితే ఎవరు బయటకు వస్తారు చెప్పండి, నేను చూస్తా. ఆ మేము డాక్టర్స్ వృత్తిలో ఉండి పేషెంట్స్ నాడి పట్టుకొని వైద్యం చేసే వాళ్ళం. ఈ రోజు రోడ్డు మీదకి వచ్చి ఇంత దారుణంగా అంటే ఇంత ఆవేశంతో మాట్లాడుతున్నాం, మా కంట నీరు తెప్పిస్తున్నారు. ఎందుకు ఆలోచించండి ఒక్కసారి. ఏదో ముద్దుగా ఈ రోజు మేము పార్టీలోకి వస్తున్నాము, మళ్ళీ రేపు సాయంత్రం ఎవరో కూడా వస్తాడు, వార్డులో ఎవరో ఒక మహిళ వస్తుంది, లేకపోతే వైసీపీకి చెందిన లీడర్స్ వస్తారు, మీ కాలర్ పట్టుకుంటారు, మీ ఇంట్లో కూర్చుంటారు, బెదిరిస్తారు, దోపిడీలు చేస్తారు, కొడతామంటారు, డబ్బులు చల్లుతారు. వాళ్ళకేమమ్మా వేల కోట్లు సంపాదించాడు ఆయన. ఏం చేశాడు ఐదు సంవత్సరాలు నర్సరావుపేటకి? మున్సిపాలిటీ ఏది? మున్సిపాలిటీ ఎలక్షన్స్ అవ్వలేదు. మున్సిపాలిటీకి వచ్చే నిధుల
పల్నాడు జిల్లా కారంపూడి మండలం ఒప్పిచెల్ల గ్రామంలో పొట్టి శ్రీరాముల కాలనీ వడ్డెర సామాజిక వర్గానికి చెందిన నలభై కుటుంబాలు ఒప్పిచెల్ల మాజీ ప్రెసిడెంట్ రామిదేవి లక్ష్మి ఆంజనేయులు ఆధ్వర్యంలో టీడీపీని వీడి వైసీపీ అభ్యర్థి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సమక్షంలో ఆదివారం వైసీపీలో చేరారు. ఈ సందర్భంగా పార్టీలో చేరిన వారందరికీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా పార్టీలో చేరిన వారు మాట్లాడారు. రాష్ట్రంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ అభివృద్ధికి ఆకర్షితులై టీడీపీని వీడి వైసీపీలో చేరుతున్నట్లు వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో కారంపూడి మాజీ ఎంపీపీ పంగులూరి చిన వెంకట నర్సయ్య, మాజీ ఎంపీటీసీ ఓగురి రామయ్య, సత్యం బ్రహ్మ, ఎంపీపీ బొమ్మిన సావిత్రి అల్లయ్య, ఇరికిదిండ్ల లాజర్, వేముల లింగయ్య, చిలుకూరి గుంటగాని మరియు మరియదాసు తదితర వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇట్లా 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 సిద్ధం సిద్ధం. మేమంతా పిన్నెల్లి రామకృష్ణ రెడ్డి గారి గెలుపు కోసం సిద్ధం. జై జై పిఆర్కే, జై జై పిఆర్కే. ఇటు పక్కన నిలబడు. అది.
ముందుకు రా నువ్వు సత్యవన్నా, కొంచెం ముందుకు రా.
జై జగన్, జై జగన్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.